ఈనాటికి మన హిందువులలో పూజలు చేసుకునేటప్పుడు పూజ ప్రారంభంలో శుభే శోభనముహూర్తే శ్రీ విరాట్ విశ్వజ్ఞాయ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణ ద్వితీయ ప్రార్థే శ్వేత వరాహకల్పే వైవస్వతమంత్రే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మెహరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలం అంటూ సంకల్పం చేసుకుని అక్షింతలు నీళ్ళతో పక్కన పెట్టుకున్న పాత్రలో వదులుతూ ఉంటాం. ఇలా ఆ సంకల్పాన్ని చేసుకున్నప్పుడల్లా దేవుడికి చేసే పూజలో భాగమైన మంత్రంగానే అనుకుంటాం. అయినా చాలా మంది దృష్టి అందులోని కొన్ని పదాల వైపు ఆకర్షింపబడుతుంది. అవే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అనే పదాలు. ఇందులో భరతఖండం అంటే మన భారతదేశం అని సులువుగా గుర్తించవచ్చు. కానీ భరతవర్షం అంటే ఏమిటి, జంబూద్వీపం ఎక్కడ ఉంది వంటి ఆలోచనలు సందేహాలు కూడా వస్తూ ఉంటాయి. ఈ సంకల్పాన్ని సరిగా ఆలోచిస్తే కొన్ని యుగాల క్రితమే మన భారతీయ విశ్వ బ్రాహ్మణులకు ఋషులకు ఉన్న ఖగోళ మేధస్సు, గణిత విద్వత్తు, ఇంకా చెప్పాలంటే వారికి ఉన్న అఖండ విజ్ఞానాన్ని నిరూపిస్తుందనే విషయం ఎంతమందికి తెలుసు? ఈ మాటలు వినగానే ఆ మూడు పదాలు అసలు ఏమిటి, జంబుద్వీపే భరతవర్షే అంటే ఏమిటి, దేవుడికి నిత్య ప్రార్థనలో మన ఖగోళ శాస్త్ర ప్రస్తావన ఎందుకు వచ్చింది వంటి ఎన్నో సందేహాలు కలుగుతూ ఉన్నాయి. ముందు జంబూద్వీపం అనే పదం సంకల్పం చేసుకునేటప్పుడు ప్రతి ఒక్కరూ వినే ఉంటారు. యుగ యుగాల నుంచి మనం పూజిస్తున్న పరమాత్మ విశ్వకర్మ అవతారంలోని ఒక అవతారమైన వరాహ అవతారం రూపంలో గుండ్రని భూమిని తన దంతములతో ఉన్న చిత్రపటాలను నేడు మనం చూడవచ్చు. అంతేకాదు, తక్కిన ప్రపంచం ఆకాశంలో కనిపించే నక్షత్రాలు ఏవో వెలిగే కాంతులుగా భావిస్తున్న సమయంలోనే భారత విశ్వ బ్రాహ్మణ ఋషులు, ఖగోళ పరిశోధకులు అవి నక్షత్రాలని, వాటి పేర్లతో సహా అవి భూమికి ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉంటాయో కూడా స్పష్టంగా వివరించినది విశ్వ బ్రాహ్మణ ఋషులే. సూర్యుడు కూడా ఒక నక్షత్రమని, సూర్యుడి చుట్టూ గ్రహాలన్నీ ఏ విధంగా తిరుగుతూ ఉంటాయి, ఆ భ్రమణం వల్ల మనకు ఋతువులు ఎలా ఏర్పడతాయి వంటి ఎన్నో విషయాలు మన విశ్వబ్రాహ్మణ వారు ఖగోళ శాస్త్ర రూపంలో కొన్ని యుగాల క్రితమే మానవాళికి, మానవ సమాజానికి అందించారు. దీన్ని బట్టి ఆనాటి మన వరాహమి ఆచార్యులు, ఆర్యభట్టాచార్యులు వంటి ఎంతో మంది సనాతన విశ్వ బ్రాహ్మణ ఋషులు, శాస్త్రవేత్తలు ఎంతటి విజ్ఞానవంతులో అర్థం చేసుకునవచ్చును. ముఖ్యంగా ఆ కాలంలో ఒక వ్యక్తి లేదా ఊరు లేక ప్రాంతం ఫలానా చోట ఉందని చెప్పేటప్పుడు కూడా ముందుగా జంబూద్వీపం అది ఏ వర్షంలో ఉందో కూడా చెప్పి ఆ తరువాత మిగిలిన వివరాలు చెప్పేవారు. ఇక్కడ మరో సందేహం రావచ్చు. జంబూద్వీపం సరే, ఈ వర్షం ఏమిటి?
సంకల్పంలో భరతవర్షే భరతఖండే అనే 2 సార్లు భారతదేశం గురించి ఎందుకు చెప్పారు అనే ప్రశ్న వింటే మనకు సందేహం తలెత్తుంది. అందుకే జంబూద్వీపం అంటే ఏమిటో తెలుసుకునే ముందు అసలు వర్షాలు అంటే ఏమిటో తెలుసుకుందాం. ప్రత్యేకంగా పూర్వం మన భూమిని గురించి వివరించడానికి ఈ భూమిని మొత్తం 9 వర్షాలుగా విభజించారు. అవి ఏమిటంటే భరత, కింపురుష, హరి, ఇలావృత, రమ్యక, హిరణ్మయి, ఉత్తరకురు, కేతుమాల, భద్రాస్వ అనే 9 వర్షాలు. మన ఖగోళ శాస్త్రం ప్రకారం ఈ 9 వర్షాల్లోనే సమస్త భూమండలం ఉందని చెప్పబడింది. ఇందులో మొదటగా మన భరత వర్షం విషయానికి వస్తే దాదాపు మధ్య ఆసియా నుంచి మొదలుపెట్టి సుమత్రా దీవుల వరకు, ఇటు చైనా దక్షిణ భాగం నుంచి లంక వరకు ఉన్న భూమి భరత వర్షంగా పేర్కొన్నారు. ఇక్కడ లంక అంటే నేడు శ్రీలంక కాదు, నాడు జీరో రెమెడియన్ లైన్ పై నెలకొన్న అత్యంత సువిశాలమైన రావణ లంక. ఇక అఖండ భారతం అంటే అటు ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఇటు వియత్నాం వరకు ఉన్న భూమిని భరతఖండం అని పిలిచేవారు. అంతేకాదు, భరతవర్షంలో ఉన్న ప్రజలు కర్మజీవులని, వారు కర్మ ఆధారంగానే జీవిస్తారని, అందుకోసమే ఇక్కడ మానవీయ విలువలు ఉచ్చత స్థితిలో ఉండేవని మన పురాణంలో పేర్కొనబడి ఉంది. ఇంకా రెండవది కింపురుష వర్షం. ఇది భరత వర్షానికి ఉత్తరం వైపున ఉంటుంది. నార్త్ చైనా నుంచి దక్షిణ రష్యా వరకు ఉన్న భాగాన్ని కింపురుష వర్షంగా పేర్కొంటారు. ఆ కాలంలో అక్కడ కింపురుషులు ఉండేవారని, వారంతా పరమాత్మ విశ్వకర్మ భక్తులని, వారు మానవులకు దేవతలకు జన్మించిన ఒక జాతి అని, వారి సంఖ్య కూడా పరిమితంగా ఉండేదని మన పురాణంలో పేర్కొనబడింది. మూడవది హరివర్షం. ఇది కింపురుష వర్షానికి ఉత్తర వైపున ఉన్న భూమి, అంటే ఉత్తర రష్యా ప్రాంతం అని చెప్పవచ్చు. వారు కూడా పరమాత్మ విశ్వకర్మ భక్తులే. మరి ముఖ్యంగా వారు వరాహ అవతారాలను ఎక్కువగా పూజించేవారని చరిత్ర ద్వారా తెలుస్తుంది. ఇంకా నాలుగవది ఇలావృత్త వర్షం. ఇది జంబుద్వీపానికి మధ్య భాగం, అంటే పశ్చిమ రష్యా, తూర్పు యూరోప్ ప్రాంతాలకు కలుపుతూ ఉన్న భూభాగాన్ని మొత్తం ఇలావృత్త వర్షం అనే పేరుతో పిలిచేవారు. ఇక్కడ కొంతమంది కింపురుషులు ఉంటే మరి కొంతమంది మ్లెచ్చులు ఉండేవారు. మ్లెచ్చులు అనగా వరసలు లేకుండా సంభోగాలు జరిపేవారు, శృంగారమే ప్రథమ కార్యంగా బ్రతికేవారు ఉండేవారని తెలుస్తున్న విషయం. అలాగే ఐదవ వర్షాన్ని రమ్మిక వర్షం అని పిలిచేవారు. ఇది ఇలావృత్త వర్షానికి నార్త్ వెస్ట్ లో ఉండేది అని చెప్పవచ్చు. అంటే నేడు మనం పిలుచుకుంటున్న వెస్టర్న్ యూరోప్ ప్రాంతం అని ఖగోళ శాస్త్రంలో తెలియజేస్తున్నాయి. అక్కడ నివసించే వారిని మ్లెచ్చులుగా మన పురాణాలు స్పష్టంగా తెలుపుతున్నాయి. మ్లెచ్చులు అంటే వారికి బాబీ వరుసలు లేకుండా సంభోగాలు జరిపేవారు, శృంగారమే ప్రథమ కార్యంగా బ్రతికేవారు, మద్యం, జూదం వంటి వాటిని అత్యధికంగా ప్రాధాన్యత ఇచ్చేవారు. వారు అన్ని రకాల మాంసాన్ని తినేవారని పురాణంలో వివరించబడింది. ఆ తర్వాత హిరణ్మయీ వర్షం.
ఇప్పుడు ఆ ప్రాంతాలను నార్త్ పోల్గా పిలుచుకుంటున్నారు. స్కాండినేవియా ప్రాంతాలు కూడా ఈ హిరణ్మయ వర్షం కిందనే వస్తుంది. ఇంకా ఉత్తర కురు వర్షం అంటే నేటి సౌదీ అరేబియా నుంచి దక్షిణ యూరప్ దేశాలు, ఉత్తర ఆఫ్రికా దేశాలు వస్తాయని చెప్పబడింది. కేతుమాల వర్ష ప్రాంతం ఇది దక్షిణ ఆఫ్రికా ఖండం అయి ఉండవచ్చని పరిశోధకులు చెబుతున్నారు. ఇక ఆఖరి వర్షం భద్రస్వ వర్షం. ఇది బహుశా పాతాళలోకంగా పేర్కొనబడిన ఉత్తర దక్షిణ అమెరికా ఖండాలు అయి ఉండవచ్చని పరిశోధకుల అభిప్రాయం. చివరి 4 వర్షాలు చెందిన భూభాగాలు ఏవి అనే విషయాన్ని రూఢిగా పరిశీలిస్తే ఆధారాలు నేడు అందుబాటులో లేవని శాస్త్రవేత్తలు అంటున్నారు. దానికి కారణం గత వెయ్యేలుగా మన దేశంపై జరిగిన మొఘళ్ళ, బ్రిటిష్ దాడుల వలన అత్యంత విలువైన విజ్ఞాన సంపద కొంత ఖిల్జీ వంటి దుర్తుల దురాఘాతల ఆహుతి అయిపోగా మరికొంత పాశ్చాత్యుల చేత తస్కరింపబడింది. ఉదాహరణకు నలంద విశ్వవిద్యాలయం కాల్చిన బూడిద చేసిన ఘటన తీసుకునవచ్చును. పూర్వం మన జ్ఞాన సంపద ఎక్కువగా ఆలయాల్లో భద్రపరచబడి ఉండేది. తాళపత్ర గ్రంథాల్లోనూ అక్కడ శిలాశాసనంలోనూ పొందుపరిచి ఉండేవారు. అలాంటి ఎన్నో వేల ఆలయాలను ముస్లిం పాలకులు పూర్తిగా నేలమట్టం చేయడంతో మన ప్రాచీన విజ్ఞానం దాదాపు తుడిచిపెట్టుకుని పోయింది. ఇక భారతీయులకు సమస్త భూమండలం గురించి తెలిసే విషయం ఒక పద్యాన్ని గమనిస్తే అవగతం అవుతుంది. ఉదయేయో అలంకాయం సోయాస్తమయం సవితురేవ సిద్ధాపురే మధ్యాహ్న యమకోట్యం రోమాక్ విషయార్ధరాత్రం సహా. వరాహ మీ ఆచార్యులు అనే గొప్ప ప్రాచీన ఖగోళ శాస్త్రవేత్త భూమి, అంతరిక్ష గ్రహాల వంటి వాటిని గురించి స్పష్టంగా తెలియజేస్తూ పంచ సిద్ధాంతిక అనే గ్రంథాన్ని రచించారు. అందులో ఈ పద్యం నాటి మన భూమండలాల గురించి తెలియజేస్తుంది. ఈ పద్యం ప్రకారం సూర్యుడు లంక దగ్గర ఉదయించినప్పుడు సిద్ధపుర దగ్గర సాయంత్రం అయి ఉంటుందని, యమకోటి దగ్గర మధ్యాహ్నం, రోమక దగ్గర రాత్రి అవుతుందని తెలియపరుస్తుంది. ఈ లెక్క ప్రకారం శాస్త్రవేత్తలు చెప్పిన సూర్య భ్రమణ తీరును చూపించినప్పుడు యమకోటి అంటే నేటి ఆస్ట్రేలియా అని, రోమక అంటే రోమక అంటే ఉత్తర మరియు మధ్య యూరోప్ ప్రాంతాలని, ఇక సిద్ధపుర అంటే అమెరికా ఖండమని గుర్తించారు. దీనిని బట్టి కొన్ని యుగాలకు పూర్వమే మన విశ్వ బ్రాహ్మణ సిద్ధ పురుషుల దగ్గర సమస్త ఖగోళ జ్ఞానము ఉండేదనే విషయం తేట తెల్లమవుతుంది. ఇంకా జంబూద్వీపం విషయానికి వస్తే నేటి శాస్త్రవేత్తలు రెండు విధాలుగా చెబుతున్నారు. ఈ సమస్త భూమండలాన్ని జంబూద్వీపంగా పరిగణించబడిందని కొంతమంది అంటే కాదు అని మరి కొందరు, కేవలం ఆసియా, యూరప్, ఆఫ్రికా ప్రాంతాలు మాత్రమే జంబూద్వీపంగా నాటి మహర్షులు ప్రస్తావించారని మరి కొంతమంది అంటున్నారు. ఇందులో అధిక శాస్త్రవేత్తలు మాత్రం సమస్త భూమండలాన్ని ఉద్దేశించే నాడు జంబుద్వీపంగా పేర్కొన్నారని వాదిస్తున్నారు.